ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఒక పదిహేను రోజుల పాటు గనక మీరు ఈ విధంగా ఆచరించారు అని అంటే ఉన్నతమైన జీవితము అనేది పొందగలుగుతారు. అది ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, చక్కని ఆరోగ్యం పొందటం విషయంగా కావచ్చు, మంచి లైఫ్ అనేది పొందగలుగుతారు. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ విధంగా సుఖ సంతోషాలు పొందగలుగుతారు నాన్న. ఏది ఏమైనా నమ్మకం ఇంపార్టెంట్, నమ్మి ఆచరించాలి. ఒక్క పదిహేను రోజుల పాటు మీరు ఆచరించండి చాలు. అది మీరు ఒక పదిహేను రోజుల పాటు ఆవు పాలు అనేటువంటివి చక్కగా ప్రతిరోజు శివాలయానికి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ శివాలయానికి తీసుకుని వెళ్ళండి. మీ వంతు ధర్మంగా ఒక పదిహేను రోజులు వరుసగా తీసుకుపోండి. ఆ ఆవు పాలతోటి చక్కగా వాళ్ళు అభిషేకము అనేది చేస్తారు. లేదా మీకుగా మీరే కొన్ని శివలింగాలు ఓపెన్గా కూడా ఉంటూ ఉంటాయి బయట, రావి చెట్టు కింద కావచ్చు అలా, లేదా మీతోటే అభిషేకం చేయిస్తుంటారు కొన్ని టెంపుల్స్లో, అలా కావచ్చు. ఆవు పాలు తీసుకొని వెళ్ళి మీరే చక్కగా పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. చక్కగా అభిషేకం అనేది పదిహేను రోజుల పాటు వరుసగా చేయండి. వరుసగా ఒక్క మనసులో సంకల్పం అనుకొని మీరు పదిహేను రోజుల పాటు చేయండి. డెఫినెట్గా మంచి అందమైన జీవితము అనేది పొందగలుగుతారు. సుఖ సంతోషాలు కలుగుతాయి, అష్టైశ్వర్యవంతులవుతారు, చక్కని ఆరోగ్యవంతులు, ఆయుష్మంతులు అవుతారు. కానీ ఈ చిన్న పరిహారం ఆచరించండి ఛానల్ నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.